అయ్యో, టైం అయింది, నేను వెళ్ళాలి.
వేర్?
గాజువాకలో కొన్న ల్యాండ్ ఇన్స్పెక్షన్కి వస్తున్నారు.
అందుకు నువ్వెందుకు వెళ్ళటం? అది వాళ్ళ డ్యూటీ.
అయ్యో, రిజిస్టర్ చేసింది అండర్ వాల్యూకి. నేను వెళ్ళి వాళ్ళకు ఒక 1000 2000 ఇస్తేనే అప్రూవ్ చేస్తారు.
హే నాండి, టెస్టోస్టెరాన్ హార్మోన్స్ ని ఆన్ చేసి వదిలేసి ఇలా అబ్రప్ట్ గా వెళ్ళిపోతావా? అట్లీస్ట్ ఈ కిస్ కంప్లీట్ చేసుకో.
ఏమైంది రెమో? రెమో,
ఎందుకే గవర్నమెంట్ ని మోసం చేస్తున్నావు? నువ్వు ప్రాణాలతో ఉండకూడదు.
రెమో, భయంగా ఉంది రెమో, వెళ్ళకోల వద్దు, నార్మల్ గా మాట్లాడు.
ఎవరేమో నేను అపరిచితుణ్ణి. ఇది నీ జీవితంలో ఆఖరి రోజు, ఆఖరి క్షణం.
Oh God! Oh, you she! Nandi, you got to get off this place! He's dangerous! Come, let's go!
అయ్యో రెమో, ఏంటిదంతా? ఎందుకు మార్చి మార్చి ఒక్క రకంగా మాట్లాడుతున్నావు?
Oh, Nandi, మాట్లాడుకునే టైం లేదు. వాడిని చంపబోతున్నాడు.
అయ్యో రెమో, ఇక్కడ ఎవరున్నారని మనం ఎందుకు పారిపోవాలి?
తప్పు చేసిన వాళ్ళెవ్వరు అపరిచితుడి నుంచి తప్పించుకోలేరు.
నాది, నాది, వెళ్ళిపో. వాడు దుర్మార్గుడు, వాడిని చంపకుండా వదలదు. వెళ్ళిపో. What a bloody you!
తను చావబోయేది కాపాడటానికి ప్రయత్నిస్తే చంపేస్తాను.
Nandi, she's my love. తను నా ప్రాణం, తనని చావనివ్వను. నాది, వెళ్ళిపో.
ఏంట్రా నాండి క్యాండీ అని ఒక్క
అయ్యో.
ప్లీజ్ నన్ను కాపాడండి, అతను చంపడానికి వస్తున్నాడు.
ఎందుకురా అమ్మాయిని తరుగుతున్నావు? రాయ్ కొట్టావు, అడిగేది నిన్నేరా. కొట్టానంటే.
కాపాడండి, నన్ను చంపడానికి వస్తున్నాడు. ప్లీజ్.
తను చావాల్సిన మనిషి, అడ్డు రాకు. రేయ్ గుండు, తప్పుకోరా.
నన్ను వదిలేయ్. నేనేం తప్పు చేశాను? నన్ను ఎందుకు చెప్పాలని వెంటపడుతున్నావు?
గవర్నమెంట్కి చేరాల్సిన డబ్బు కట్టకుండా మోసం చేయటం తప్పు. 12 లక్షల స్థలాన్ని 8 లక్షల అబద్ధం చెప్పిన పాపానికి రౌరవం. 4 లక్షల బ్లాక్ మనీ ఉంచుకున్న పాపానికి అసితి పత్రం.
ఇవన్నీ నీకెలా తెలుసు? ఎవరు నువ్వు? రాము కదా? రాము కదా నువ్వు?
ఎవరు రాము? నేను అపరిచితుణ్ణి.
అబద్ధం అబద్ధం చెప్తున్నావు. ఇదే గయా నేను రాముడికి చూశాను. నువ్వు రాములా నటిస్తున్నావా లేక రాము నీలా నటిస్తున్నాడా? ఇందులో రెమో ఎవరు? రాము, రెమో అపరిచితుడు. ఇందులో ఎవరు నిజం?
నువ్వు చావబోవటం నిజం.
నాకంతా అర్థమైంది. నువ్వు రామువే. నేను నీకు దక్కలేదన్న కోపంతో వేషం మార్చి నా మీద పగ సాధిస్తున్నావు.
ఇది శుచీముఖం, పదునైన ముళ్లతో గుచ్చటం. ఇది రౌరవం. చచ్చిపో.
రాము, నన్ను వదిలేయ్. ఎందుకు ఇలా పిచ్చి వాళ్ళ ప్రవర్తిస్తున్నావు?
సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ.
ప్రాణానికి ప్రాణంగా ప్రేమించనున్నావే, ప్రేమించిన వాళ్ళని ఎవరైనా ఇలా చెప్పాలనుకుంటారా?
అహం త్వా పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః.
ఎంత అమాయకుడిలా ఉండేవాడివి ఇప్పుడు హత్య చేసే స్థితికి ఎలా వచ్చావు?
అహం త్వా సర్వపాప
నువ్వు నా మీద పెంచుకున్న ప్రేమ అంతా అబద్ధమా? చెప్పు రాము, చెప్పు రాము, చెప్పు రాము.
మోక్షయిష్యామి మా శుచః.
నందిని, అయ్యో నిప్పు. సారీ నందిని. ఇదేంటి?
నన్నే చంపాలనుకున్నా డాక్టర్. తను పిచ్చివాడా, దెయ్యమా, సైకోనా, లేక నటిస్తున్నాడా? నాకేమీ అర్థం కావట్లేదు డాక్టర్.
చూద్దాం, రిగ్రెట్ చేయించి రికార్డ్ మెమరీ థెరపీ ద్వారా కనిపెట్టచ్చు. చెప్పండి mister Ramanujam, are you feeling comfortable? What's your problem?
ఎక్కడ ఒక చిన్న తప్పు జరిగినా నేను తట్టుకోలేకపోతున్నాను డాక్టర్. టెన్షన్ అవుతున్నాను.
అప్పుడు ఏం చేస్తారు?
నేనేం చేస్తాను చెప్పండి? అప్సెట్ అవుతాను, ఏడుపు వస్తుంది, తలనొప్పి వస్తుంది, ఒక్కసారిగా బద్దలైపోయినట్టు.
అప్పుడేమవుతుంది?
సడన్ గా అంతా బ్లాంక్ అవుతుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో నాకు తెలియదు. కళ్ళు తెరిచి చూసేటప్పటికి ఎక్కడో ఉంటాను, వేరే డ్రెస్లో, వేరే విధంగా.